సో మొత్తానికి కేసీఆర్ అయితే రంగంలో దిగారు రేవంత్ రెడ్డికి చెక్ పెట్టేలా. సో వలసలు దాదాపుగా 20 నుంచి 25 మంది వస్తారు అని చెప్పేసి కూడా దానం నాగేందర్ కూడా చెప్పారు. ఆ విధంగానే ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఇద్దరు అయితే వెళ్ళారు. మూడో ఎమ్మెల్యే కోసం కూడా congress పార్టీ మొత్తానికి చక్రం తిప్పుతుంది. సో ఇప్పటితో ఈ వలసలు ఆపాలని చెప్పేసి కేసీఆర్ కూడా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. సో ఇప్పటి వరకు బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని ఫామ్ హౌస్కి పిలవడం అనేది జరిగింది. అయినప్పటికీ కేసీఆర్ మాట లెక్క చేయకుండా దాదాపుగా నలుగురు ఎమ్మెల్యేలు డుమ్మగొట్టారు. సో మరి నలుగురు ఎమ్మెల్యేలు congress పార్టీలో వెళ్ళిన తర్వాత వలసలు ఆగుతాయా, లేకపోతే నిన్న సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా congress పార్టీలో చేరుతారా అనేది మాత్రం ఎమ్మెల్యేలు చేరే వరకు కూడా టెన్షన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారిది చూసినాం, సడన్గా మార్నింగ్ రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం, తర్వాత congress కండువా కప్పుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా రాత్రికి రాత్రే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా రాత్రికి రాత్రే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా congress పార్టీలో జాయిన్ కావడం అనేది జరిగింది. ఇంకా మొన్నటి వరకు మంత్రులు సీఎంలు బెదిరిస్తే బెదరను అని చెప్పేసి చెప్పినటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఢిల్లీలో ఏఐసిసి నేతలతో ఉన్నట్టు కూడా సమాచారం. సో మొత్తానికి మరి కేసీఆర్ చెప్పినా మా ఎమ్మెల్యేలు మాట వింటారా, లేకపోతే దానం నాగేందర్ మాట కరెక్ట్ చేస్తారా అనేది చూద్దాం. సో ఎట్టకేలకు రంగంలో కేసీఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను కాపాడుకునేందుకు ప్లాన్. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం హోదా పోకుండా వ్యూహాలు, ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో భేటీ, గ్రేటర్లో 14 మందికి గాను 6 ఎమ్మెల్యేలే హాజరు. సో మొత్తానికి 14 మంది ఉంటే 6 మంది ఎమ్మెల్యేలే హాజరయ్యారు. మిగిలిన అంటే ఒకరు కంటోన్మెంట్ మిస్ కావడం అనేది జరిగింది. మరి ఆ ఎమ్మెల్యేలు కంటోన్మెంట్ నుంచే దాదాపుగా వస్తారు అని చెప్పేసి కూడా చెప్పారు. మరి వాళ్ళు వెళ్తారా లేదా అనేది చూడాలి. పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేజారుతున్నారు, హస్తం కడువ కప్పుకుంటున్నారు. ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు కారు దిగారు. దీంతో గులాబీ బాస్ రంగంలో దిగారు. నష్ట నివారణ చర్యలకు సిద్ధమవుతున్నారు. ప్రతిపక్ష హోదా పోకుండా పకడ్బందీ వ్యూహం రచిస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కీలక నేతలతో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో భేటీలు నిర్వహిస్తున్నారు. 33కు చేరిన సంఖ్య. గత అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తుపై 39 మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఇందులో ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ congress లో చేరారు. అంతకు ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లాసనందిత మృతితో కంటైన్మెంట్లో నిర్వహించిన ఉప ఎన్నికల్లో congress గెలుపొందింది. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 33కు తగ్గిపోయింది. మరికొంతమంది కూడా congress లో చేరేందుకు క్యూ కడుతున్నట్టు తెలుస్తుంది.
అసెంబ్లీ సమావేశాల నాటికి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసే దిశగా congress అడుగులు వేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. దీనికి చెక్ పెట్టేందుకు కేసీఆర్ అస్త్రాలను సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. congress ఎత్తులకు పై ఎత్తులో భాగంగానే బీఆర్ఎస్ నేతలతో వరుస భేటీలకు ప్లాన్ చేసినట్టు సమాచారం. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం హోదా పోకుండా పకడ్బందీ వ్యూహాలు రచిస్తున్నట్టు పార్టీ నేత ఒకరు తెలిపారు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ప్రతిరోజు భేటీ అయ్యేందుకు కేసీఆర్ ప్రణాళికలు రూపొందించారు. ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడాలని, వారి సమస్యలను తెలుసుకోవాలని భావిస్తున్నారు. వారితో భరోసా నింపడంతో పాటు మనోధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలను వివరించి వారిని మానసికంగా సిద్ధం చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. ఈ మేరకు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మంగళవారం నుంచి సమావేశాలు స్టార్ట్ చేశారు. అయితే గ్రేటర్ పరిధిలో 14 మంది ఎమ్మెల్యేలలో 6 మాత్రమే హాజరు కావడం గమనార్హం. సో మొత్తానికి ఫైనల్గా పార్టీలు సత్ఫలితాలను ఇస్తాయా, పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుండడంతో భద్రాచలం, స్టేషన్ ఘన్పూర్, బాన్సువాడ, జగిత్యాల ఎమ్మెల్యేలు గతంలో కేసీఆర్ను కలిశారు. పార్టీ మారబోమని ప్రకటించారు. అయితే ఆ తర్వాత congress కండువా కప్పుకున్నారు. ఇప్పుడు మరికొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారతారనే ప్రచారం జరుగుతున్నది. అయితే కేసీఆర్ నిర్వహించే భేటీలో పాల్గొని వారు ఎలాంటి హామీ ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. అసలు ఈ భేటీలు ఏ మేరకు సత్ఫలితాలను ఇస్తాయనేది పార్టీలో చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తానికి గతంలో కూడా ఈ విధంగానే పార్టీ మారమని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ పార్టీ మారి కేసీఆర్కి హ్యాండ్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో కేసీఆర్తో భేటీకి ఎమ్మెల్యేలు డుమ్మా. మరి కేసీఆర్ అంత పకడ్బందీగా ప్లాన్ చేసినా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. ఎవరా ఎమ్మెల్యేలు అనేది ఒకసారి చూద్దాం. గులాబీ అధినేత కేసీఆర్తో భేటీకి పలువురు ఎమ్మెల్యేలు దూరంగా ఉండిపోయారు. దీంతో వారంతా పార్టీని వీడడం కన్ఫామ్ అయినట్లేనా అనే చర్చ జరుగుతుంది. డుమ్మా కొట్టిన వారిలో గ్రేటర్కు చెందిన వారే సగానికి పైగా ఉన్నారు. బీఆర్ఎస్కి ప్రస్తుతం 33 మంది ఎమ్మెల్యేలు ఉండగా అందులో 14 మంది గ్రేటర్కు చెందిన వారే. ఇప్పటికే కాంగ్రెస్లో చేపట్టిన ఆపరేషన్ ఆకాష్తో ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటుంది. దీంతో అలర్ట్ అయిన అధినేత కేసీఆర్ ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఈ భేటీకి ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, మాగంటి గోపీనాథ్, ముఠా గోపాల్, మాధవరం కృష్ణారావు, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ మాత్రమే హాజరయ్యారు. ఉప్పల్, ఎల్బీ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, సనత్ నగర్, సికింద్రాబాద్, మహేశ్వరం ఎమ్మెల్యేలు రాలేదు. వీరితో పాటు పటాన్చెరు ఎమ్మెల్యే ఢిల్లీలో ఉన్నారు. భేటీ విషయం తనకు తెలియదని ఆయన సమాధానం ఇవ్వడం చర్చకు దారితీసింది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇక్కడ రానోళ్ళు ఎవరెవరు అంటే ఉప్పల్లో ఉప్పల్, అలాగే ఎల్బీ నగర్, సో ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి స్టార్టింగ్ నుంచి కూడా పార్టీ మారబోతున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చలు అయితే వచ్చినాయి. తర్వాత చాలా సందర్భాల్లో సుధీర్ రెడ్డి విషయాన్ని కూడా కొట్టిపడేయడం అనేది జరిగింది. మరి మొన్న దానం నాగేందర్ చెప్పిన లిస్టులలో సుధీర్ రెడ్డి కూడా ఒకరు ఉన్నారు కాబట్టి మరి ఆ విషయంలోనే సుధీర్ రెడ్డి కేసీఆర్ మీటింగ్కి రాలేడా అనేది చర్చ నడుస్తుంది. అలాగే ఉప్పల్ ఎమ్మెల్యే కూడా congress పార్టీలో ఉన్నటువంటి మంత్రులతో కూడా కలవడం అనేది జరిగింది. మరి ఆ విషయంలో కూడా ఉప్పల్ ఎమ్మెల్యే మరి వస్తాడా రాడా అనేది కూడా ప్రస్తుతం ఒక చర్చ అయితే నడుస్తుంది. తర్వాత మేడ్చల్లో మల్లారెడ్డి, సో మేడ్చల్ మల్లారెడ్డి కూడా చాలా సందర్భాల్లో ఎవరెన్ని బెదిరించినా కూడా నేను పార్టీ మారను అని చెప్పి చాలా సందర్భాల్లో అన్నారు. అయినప్పటికీ మరి మల్లారెడ్డి ఇష్యూని ఏ విధంగా తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు ఆయన కాలేజీల మీద వరుస దాడులు జరుగుతున్నాయి కాబట్టి మరి మల్లారెడ్డి కూడా ఏ క్షణానైనా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. అలాగే మల్లారెడ్డితో పాటు మల్లారెడ్డి అల్లుడు కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మల్కాజ్గిరి నుంచి వారి అల్లుడు రాజశేఖర్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సనత్ నగర్ నుంచి కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలా చాలా రోజుల నుంచి వస్తున్న టాక్. సో సనత్ నగర్ నుంచి కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. సికింద్రాబాద్ అంటే పద్మారావు గౌడ్ గారు పార్టీ మారే అవకాశం అయితే ఉండదనుకోవచ్చు, ఎందుకంటే మొన్న ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు. బట్ పద్మారావు గౌడ్కి కేసీఆర్కి ఒక సంబంధం ఉంది, అంటే మంచి సంబంధం ఉంది. మేబీ మరి సికింద్రాబాద్ నుంచి అయితే వెళ్ళకపోవచ్చు. తర్వాత మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి, సో మహేశ్వరం నుంచి సబితా ఇంద్రారెడ్డి వెళ్ళే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో విద్యాశాఖ మంత్రిగా, హోంమంత్రిగా చేశారు. తర్వాత మొన్న కేసీఆర్ క్యాబినెట్లో కూడా విద్యాశాఖ మంత్రిగా కూడా చేశారు. సో అప్పుడు congress పార్టీ అన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ తర్వాత సందర్భాన్ని బట్టి పార్టీ మారారు. ఇప్పుడు కూడా చాలా సందర్భాల్లో పార్టీ మారమని చెప్పేసి కూడా అంటున్నారు. బట్ చివరి వరకు ఏమవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే congress పార్టీకి సబితా ఇంద్రారెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి, వారి భర్త కూడా congress పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తే కాబట్టి మేబీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఈ కీలక నేతలు అయితే డెఫినెట్గా చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఉప్పల్, ఎల్బీ నగర్, మేడ్చల్, సనత్ నగర్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ మేబీ ఉండకపోవచ్చు, మహేశ్వరం, దాదాపుగా ఈ 6 మంది అయితే పార్టీ మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కూడా రాజకీయ విశ్లేషకులు, కొంతమంది congress నేతలు కూడా డైరెక్ట్గా వారి పేర్ల అరేంజ్మెంట్లు కూడా చేయడం, తర్వాత ఆ రోజు పార్టీ ఆఫీస్ కూడా చాలా గ్రాండ్గా ఓపెన్ చేయడం అనేది కూడా జరిగింది. సీన్ కట్ చేస్తే 10 రోజుల తర్వాత congress కండువా కప్పుకోవడం అనేది జరిగింది. ఈవెన్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు అయితే మొన్నటి వరకు telangana భవన్లో కూడా ప్రెస్ మీట్లు కూడా నిర్వహించారు. సీన్ కట్ చేస్తే 2 రోజుల తర్వాత మళ్ళీ congress కండువా కప్పుకున్నారు. మరి నిన్న వచ్చినటువంటి ఎమ్మెల్యేలు అయినా సరే మొత్తానికి మరి బీఆర్ఎస్లోనే కొనసాగుతారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే congress పార్టీలోకి వెళ్తారని చెప్పేసి మీరు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.